హల్లెలూయా. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయం 6వ వచనం.
నేను బ్రతుకు దినములన్నీయు,
నేను బ్రతుకు దినములన్నీయు
కృపాక్షేమములే నా వెంట వచ్చును,
కృపాక్షేమములే నా వెంట వచ్చును.
వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో,
చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను.
నేను నివాసము చేసెదను.
హల్లెలూయా. దావీదు గారు అంటూ ఉన్నారయ్యా, నా వెంట ఎవరు వస్తూ ఉన్నారంటే కృప వస్తూ ఉంది, నా వెంట క్షేమము కూడా వస్తూ ఉంది. ఎప్పుడు వరకు అంటే ఆయన అంటూ ఉన్నారు, నేను బ్రతుకు దినములన్నీ కూడా నా వెంట కృపాక్షేమం వస్తూ ఉన్నదయ్యా. చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేస్తూ ఉన్నాను కాబట్టి నా వెనకాల శత్రువు రావడం లేదు, నా వెనకాల క్షామము రావడం లేదు, నా వెనకాల కరువు రావడం లేదు, నా వెనకాల అనారోగ్యం రావడం లేదు. కానీ నేను మందిరములో నివసిస్తూ ఉన్నాను కాబట్టి నా వెనకాల నీ కృపతో పాటు క్షేమము కూడా నా వెంట వస్తూ ఉంది ప్రభా. హల్లెలూయా. ఈరోజు నీ వెంట ఏమి వస్తూ ఉన్నాయి? ఈరోజు నువ్వు మందిరంలో ఉంటే అసలు మందిరంలో ఏముంది అయ్యా అనంటే, మందిరంలో దేవాంత దేవుని వాక్యం ఉంది, మందిరంలో కన్నీటి ప్రార్థన ఉంటూ ఉంది, మందిరంలో పరిశుద్ధ ఆత్మ దేవుడు ఉంటూ ఉన్నారు. నువ్వు మందిరములో ఉంటే నీ వెనకాల క్షేమం వస్తూ ఉంది, నీ వెనకాల దయ వస్తూ ఉంది, నీ వెనకాల ప్రేమ వస్తూ ఉంది, నీ వెనకాల ఆయన కృప, ఆయన కరుణతో పాటు క్షేమము కూడా వస్తూ ఉంది. హల్లెలూయా. నువ్వు మందిరంలో ఉంటే, నువ్వు మందిరంలో లేకుండా ఈరోజు నిష్ఠానుసారంగా నువ్వు తిరిగితే, నీ ఆలోచన ప్రకారంగా నువ్వు నడుస్తూ ఉంటే నీ వెనకాల క్షేమం రాదు తల్లి. నీ వెనకాల కీడు పరిగెట్టుకుంటూ వస్తుంది, నీ వెనకాల పాపము పరిగెట్టుకుంటూ వస్తుంది, నీ వెనకాల శాపము పరిగెట్టుకుంటూ వస్తుంది. దావీదు గారు అంటూ ఉన్నారయ్యా, నేను బ్రతుకు దినములన్నీ కూడా నా వెంట కృపాక్షేమములు వస్తూ ఉన్నాయి. హల్లెలూయా. ఈరోజు మనము వెంట క్షేమం రావాలి. ఈరోజు ఎవరిని అడిగినా సరే నాకు క్షేమం లేదండి, నాకు భద్రత లేదండి, నాకు కాపుదల అనేది లేదండి అని మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు చూడండి, ఎవరినైనా అడిగినట్లయితే ఈరోజు నువ్వు ఎన్ని సంవత్సరాలు జీవిస్తావు అని అంటే ఎవరు ఏమీ చెప్పలేరు. మైకిల్ జాక్సన్ అనే అతను మీ అందరికీ మనందరికీ తెలుసు. అతను అనేవాడు ప్రతి ప్రసంగంలో కూడా నేను 150 సంవత్సరములు ఖచ్చితంగా నేను జీవిస్తాను అని మాట్లాడుతూ ఉండేవాడు.
ఎందుకు గల కారణం ఏమిటయ్యానంటే అతను వెనకాల డాక్టర్ల సమూహము ఉంటూ ఉండేదట. ఎక్కడికి ప్రోగ్రాంకి వెళ్ళినా, ఎక్కడ డ్యాన్స్ ప్రోగ్రాంకి వెళ్ళినా వెనకాల ఎవరు ఉండేవారంటే ఎల్లప్పుడూ 24 అవర్స్ కూడా ఆ యొక్క డాక్టర్స్ ఉంటూ ఉండేవారు. వారిని ఆధారంగా చేసుకొని మాట్లాడుతూ ఉండేవాడు ఆయన, నేను 150 సంవత్సరములు జీవిస్తాను. కానీ అతను 50 సంవత్సరములు కూడా పూర్తి కాకముందే అతను మరణించాడు. కారణం ఏమిటో తెలుసా? ఈరోజు మనం అనుకుంటూ ఉన్నాం, నా ధనం ఉంది, నా బలం ఉంది, ఆరోగ్యం ఉంది, నా బిడ్డలు ఉంటూ ఉన్నారు, నాకు ఉద్యోగం ఉంది అని అనుకుంటూ ఉన్నాం, చాలా గర్విస్తూ ఉన్నాం. కానీ అన్నీ ఉన్న దావీదు అంటూ ఉన్నాడు, అయ్యా నేను చిరకాలము కూడా నీ మందిరములో నేను నివసిస్తూ ఉన్నాను కాబట్టి నా వెనకాల క్షేమం అనేది వస్తూ ఉంది ప్రభు. హల్లెలూయా. అంతేకాదు, 26వ అధ్యాయం 127, 122వ దావీదు కీర్తన 7వ వచనము చూడండి. అసలు మందిరంలో ఏమి నివసిస్తూ ఉందయ్యా అనంటే దావీదు గారు మాట్లాడుతూ ఉన్నారు. చదువు తల్లి.
నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక,
నీ ప్రాకారములో నెమ్మది కలుగునుగాక,
నీ నగరులలో క్షేమముండునుగాక.
నీ నగరులలో క్షేమము ఉండునుగాక. హల్లెలూయా. అంటే దేవాది దేవుని ప్రాకారములో నెమ్మది, దేవాది దేవుని నగరములో క్షేమము ఉంది. హల్లెలూయా. నువ్వు ప్రాకారము దాటితే, నువ్వు నగరము దాటితే, నువ్వు మందిరమును దాటితే, నువ్వు ప్రార్థనను దాటితే, నువ్వు వాక్యమును దాటితే, నువ్వు పరిశుద్ధ ఆత్మదేవుని కోల్పోతే నువ్వేం కోల్పోతున్నావు అనంటే క్షేమాన్ని కోల్పోతూ ఉన్నావు. ఈరోజు అంతేకాదు, లేవీ కాండము 26వ అధ్యాయము, 26వ అధ్యాయము 6వ వచనం చదవండి తల్లి. 6వ వచనం.
ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగజేసేదను, మీరు పండుకొనున్నప్పుడు ఎవడును మిమ్మును భయపెట్టడు,
ఆ దేశంలో క్షేమము కలుగ చేసేదను, మీరు పండుకొనున్నప్పుడు ఎవరును మిమ్మల్ని భయపెట్టడు.
భయపెట్టడు. ఆ దేశములో దుష్ట మృగములు లేకుండా చేసేదను,
ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండా నేను చేసేదను, మీ దేశంలో ఖడ్గము రాదు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవాది దేవుని స్తుతిద్దాం. ఎప్పుడైతే నువ్వు ఆ దేశం అనే మందిరములో ఉంటావో, ఆ యెరూషలేము పట్టణములో ఉంటావో, ఆయన అంటూ ఉన్నారు, ఎటువంటి ఖడ్గం అంటే మరణము రాదు, ఎటువంటి దుష్ట మృగములంటే సాతానుడు రాడు, నువ్వు చక్కగా హాయిగా నువ్వు క్షేమము కలిగి నివసిస్తావు అంటూ ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు మనం ఎక్కడ ఉంటూ ఉన్నాం?
దేవాతి దేవుని యొక్క మందిరములో వాక్యం ఉంటూ ఉంది. దేవాతి దేవుని మందిరములో కన్నీటి ప్రార్థన ఉంటూ ఉంది. దేవాతి దేవుని మందిరములో పరిశుద్ధ ఆత్మదేవుడు నివసిస్తూ ఉన్నారు. ఈరోజు ఆ ముగ్గురు క్షమక్షములో మనం ఉంటూ ఉన్నామా? మనము మందిరములో నివసిస్తూ ఉన్నామా తల్లి? ఈరోజు నక్క వెంకటేశ్వర్ గారు చూస్తే మరి గత 2 రోజుల క్రితం ఫోన్ చేశారు, అయ్యా నేను హాస్పిటల్లో జాయిన్ అవుతూ ఉన్నాను, ప్రార్థన చేయండి. ఆయన జీవితంలో క్షేమం లేదు. అంతేకాదు, మన చర్చిని మరి శుభ్రం చేసే బిడ్డ, మరి ఆ బిడ్డ యొక్క భర్త హాస్పిటల్లో ఉంటూ ఉన్నారు. అంతేకాదు, మన మధ్యన నివసిస్తూ ఉన్న ఆ విజయ్ గారు, ఆ తల్లి గారు మరి అనారోగ్యంతో ఉన్నారు, క్షేమం లేదు. ఈరోజు నువ్వు అనుకుంటూ ఉన్నావు నీకు క్షేమమును అనుకుంటూ ఉన్నావు, ఈరోజు నీకు ఆరోగ్యం ఉందని అనుకుంటూ ఉన్నావు. తల్లి, నీకు క్షేమము కలగాలన్నా, నీకు ఆరోగ్యము కలగాలన్నా నువ్వు ఎక్కడ నివసించాలంటే దేవాది దేవుని మందిరములో మాత్రమే నువ్వు నివసించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు గారు అదే అంటూ ఉన్నారు, నేను బ్రతుకు దినములన్నీ నా వెంట క్షేమము, నా వెంట కృప, నా వెంట దయ రావడానికి గల కారణం ఏమిటయ్యానంటే నేను ఎక్కడ నివసిస్తూ ఉన్నానో తెలుసా? రాజ సింహాసనం మీద కాదు, రాజు కోటలో కాదు, ఇదిగో సైనికుల మధ్య కాదు నేను నివసించేది. ఎక్కడనంటే నీ మందిరములో నివసిస్తూ ఉన్నాను. హల్లెలూయా. మరి 2025 దేవాది దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏమిటనంటే, మందిరములో ఎవరు కనబడతారో వారికి క్షేమము, కాపుదల, భద్రత, రక్షణ. హల్లెలూయా, హల్లెలూయా. దేవాది దేవుడు స్పష్టముగా మాట్లాడడం జరిగింది. ఈరోజు మన బిడ్డలు ఎక్కడ ఉంటూ ఉన్నారు? ఈరోజు మనం ఎక్కడ నివసిస్తూ ఉన్నాం? ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు క్షేమము కావాలనంటే నువ్వు మందిరములో ఉండాలి. ఈరోజు మనం అనుకుంటూ ఉన్నాం, నాకు ఆరోగ్యం లేదండి, నాకు అనారోగ్యముతో నన్ను ఏలుబడి చేస్తూ ఉందండి, నాకు భద్రత లేదండి, నాకు నా జీవితము మీద విరక్తి చెందుతూ ఉందండి, నా అనారోగ్యం చూసి నేను చనిపోదాం అనుకుంటూ ఉన్నానండి. అనేక ఆలోచన కలిగి ఉన్న సహోదరితో మాట్లాడుతున్నాడు దేవాతి దేవుడు. నువ్వు మందిరములో అడుగు పెడితే దేవాతి దేవుడు నిన్ను జ్ఞాపకము చేసుకునే దేవుడు. హల్లెలూయా. మందిరములో అడుగు పెట్టాలి. మందిరములో అడుగు పెట్టి మనం ఏమి చేయాలి అని అంటే, మొట్టమొదటి మనము విధేయత చూపాలి. ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 29వ వచనం చదవండి తల్లి. మనము విధేయత చూపాలి. నువ్వు మందిరములోనికి క్షేమకరముగా నువ్వు వస్తూ ఉన్నావు, మంచిదే. మందిరములో నువ్వు కనబడుతున్నావు, మంచిదే. కానీ నీకు క్షేమము కలగాలనంటే మందిరములోనికి వచ్చిన ప్రతి బిడ్డ, ప్రతి విశ్వాసి ఏమి చేయాలి, ఏమి చేస్తే నీకు క్షేమము కలుగుతుందో మోషే గారి ద్వారా దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
వారికిని వారి సంతానమునకును
వారికి వారి సంతానమునకును నిత్యము క్షేమము కలుగునట్లు
నిత్యమును క్షేమము కలుగునట్లు, వారు నాయందు భయభక్తులు కలిగి,
వారు నాయందు భయభక్తులు కలిగి
నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించుచు,
నా ఆజ్ఞలు అన్నిటిని అనుసరించుచు
మనస్సు వారికుండిన మేలు.
మనస్సు వారికి ఉండిన మేలు. హల్లెలూయా. అంటే నువ్వు దేవాది దేవుని మందిరములోనికి వచ్చావనంటే నువ్వేమి కలిగి ఉండాలి తెలుసా? భయభక్తులు కలిగి ఉండాలి. హల్లెలూయా. నువ్వు భయభక్తులు కలిగి ఉంటే ఆయన అంటూ ఉన్నారు, నేను నిత్యము కూడా నేను వారికి క్షేమాన్ని కలుగ చేస్తాను అంటూ ఉన్నారు. నువ్వు నిత్యము భయభక్తులు కలిగి ఉంటే నీకు నిత్యము క్షేమం వస్తూ ఉంది. నువ్వు దేవాలయంలోనికి వచ్చిన తర్వాత, మందిరంలోనికి వచ్చిన తర్వాత, ఆయన బలిపీఠం దగ్గరికి వచ్చిన తర్వాత నీలో భయభక్తులు లేకపోతే నీకు క్షేమము లేదు. నీకు క్షేమము కలిగి ఉండాలంటే నువ్వు మందిరంలోనికి రావాలి. మందిరంలోనికి వచ్చిన ప్రతి బిడ్డ కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. హల్లెలూయా. భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏమిటయ్యానంటే సామెతల గ్రంథకర్త మాట్లాడుతున్నాడు, చెడుతనమును విసర్జించుటే. హల్లెలూయా. నీలో చెడుతనం అనేది ఉండకూడదు, నీలో పాపం అనేది ఉండకూడదు, నీలో కపటం అనేది ఉండకూడదు. అంత యథార్థముగా నువ్వు పరిశుద్ధముగా నువ్వు జీవించగలిగి ఉండాలి. నువ్వు పరిశుద్ధముగా జీవించగలిగి ఉండి భయభక్తులు కలిగి ఉండి నువ్వేమి చేయాలనంటే ఆయన ఆజ్ఞలను ప్రకారముగా నడుస్తూ ఉండాలి. హల్లెలూయా. అదే మాట్లాడుతూ ఉన్నారు మోషే గారితో దేవాది దేవుడు అదే మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటో తెలుసా? ఇదిగో వారు మందిరంలోనికి వచ్చిన తర్వాత, ఆ దేశంలోనికి వచ్చిన తర్వాత నిత్యము భయభక్తులు కలిగి ఉండమని చెప్పు. భయభక్తులతో పాటు వారు ఆజ్ఞలను పాటించగలిగి ఉండాలి. ఏ విధంగా ఆజ్ఞలు పాటించాలంటే 33వ వచనంలో ఆయన మాట్లాడుతున్నారు, కాబట్టి మీరు కుడికే కానీ ఎడమకే కానీ తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞను ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. హల్లెలూయా. నువ్వు జాగ్రత్తగా ఉండాలి. వాక్యం ఏమి చెబుతుందో దాని ప్రకారముగా నువ్వు విని గ్రహించి దాని ప్రకారముగా నడవడానికి నువ్వు జాగ్రత్త పడాలి. వినడానికి ఎంత జాగ్రత్త పడుతూ ఉన్నావో, నువ్వు గ్రహించడానికి ఎంత జాగ్రత్త పడుతున్నావో దాని ప్రకారముగా నడవడానికి నువ్వు అంతే జాగ్రత్త పడాలి. హల్లెలూయా. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, కుడికి కానీ ఎడమ కానీ తోటలేకుండా వాక్య ప్రకారంగా నడవడానికి మీరు జాగ్రత్త పడండి. ఈరోజు జాగ్రత్త పడుతూ ఉన్నామా? ఏదైనా ఆభరణములు పోతే, ఏదైనా సెల్ ఫోన్ పోతే, ఏదైనా తాళము చెవి పోతే మనం ఎంతో జాగ్రత్తగా వెతుకుతాం. ఈరోజు ఆజ్ఞల ప్రకారంగా నడవడానికి నువ్వు జాగ్రత్త పడుతూ ఉన్నావా తల్లి? ఈరోజు ఎటువంటి జాగ్రత్త మనము పడుతూ ఉన్నాం?
ఆదాము అవ్వతో దేవాది దేవుడు అనేకమైన ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది. ఈ పళ్ళన్నీ తినండి, కానీ ఆ మధ్యలో ఉన్న చెట్టు ఫలము తినకండి. ఆజ్ఞ ఇచ్చాడు దేవాది దేవుడు. ఆజ్ఞను తృణీకరించారు. అప్పటి వరకు వారి జీవితంలో క్షేమము కలిగి ఉన్నారు, భద్రత కలిగి ఉన్నారు, కాపుదల కలిగి ఉన్నారు, రక్షణ కలిగి ఉన్నారు. ఎప్పుడైతే ఆజ్ఞను పాటించకుండా, ఆజ్ఞను అతిక్రమించారో, ఆజ్ఞ ప్రకారముగా భయభక్తులు కలిగి ఉండకుండా వారు సొంత అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు, భద్రతను కోల్పోయారు, క్షేమాన్ని కోల్పోయారు. ఏదెను తోటలోంచి బయటికి త్రోసివేయబడ్డారు. వారి జీవితంలో క్షేమం లేదు, వారి జీవితంలో శ్రమలే. దేవాది దేవుడు మాట్లాడుతున్నారు, ఇదిగో మీరు ఆజ్ఞను పాటించలేదు కాబట్టి మీరు కష్టపడుతూ చెమట ఓర్చి మీరు వ్యవసాయం చేసుకొని మీరు బ్రతకండి. ఈరోజు మనకు క్షేమము కావాలనంటే దేవాలయంలోనికి రావడమే కాదు, ఆజ్ఞల ప్రకారముగా మనము జీవించగలిగి ఉండాలి తల్లి. అందుకే రోమాపత్రికలో మాట్లాడుతూ ఉన్నాడు. రోమాపత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో ఆయన అంటూ ఉన్నాడు, ఒక మనుష్యుడు వల్ల, ఒక మనుషుని అవిధేయత వల్ల పాపం ఈ లోకమునకు వచ్చింది. అదేవిధంగా ఒక మనుష్యుడి యొక్క విధేయత వలన ఈ లోకములోనికి పాప క్షమాపణ అనేది వచ్చింది. చదవండి తల్లి చక్కటి వాక్యం. ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు
ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగనే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
పాపులుగా ఎలాగూ చేయబడ్డారో అలాగునే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడ్డారు. హల్లెలూయా. మొట్టమొదటి ఆదాము అవిధేయత వలన, ఆజ్ఞను అతిక్రమించడం వల్ల, ఆజ్ఞ ప్రకారంగా జీవించకుండా, ఇదిగో దేవాది దేవుని యందు భయభక్తులు లేకుండా తన ఇష్టానుసారముగా ఉండడం వల్ల, అవిధేయత కలిగి ఉండడం వల్ల ఈ లోకంలోనికి పాపము వచ్చింది. కడపటి ఆదమైన యేసయ్య తండ్రికి విధేయత చూపడం వల్ల ఈ లోకానికి రక్షణ వచ్చింది. హల్లెలూయా. ఈరోజు విధేయత కలిగి ఉంటూ ఉన్నావా? అవిధేయత కలిగి ఉంటూ ఉన్నావా? ఆదాము వలె ఉంటూ ఉన్నావా? యేసయ్య రక్తధారలో కడగబడిన బిడ్డ వలె నువ్వు ఉంటూ ఉన్నావా? నీకు క్షేమము కలిగి ఉండాలంటే మందిరములోనికి రావడమే కాదు, ఆయన ఆజ్ఞల ప్రకారంగా నువ్వు నడవగలిగి ఉండాలి. హల్లెలూయా. మొన్న ఒక వారం క్రితం స్కూల్లో లెసన్ చెప్పుకుంటూ ఉంటే ఒక 10 మంది విద్యార్థులు 8th class పిల్లలు నా దగ్గరకు వచ్చారు. సార్, వారు నన్ను కొడుతూ ఉన్నాడని నేను 10 మంది కూడా చెప్పడం జరిగింది. ఏంటి విషయం ఏమిటని నేను గ్యాదర్ చేస్తే, వాడి చేతికి ఏదో ఎగ్జిబిషన్కి వెళ్ళి వాడి చేతికి కడియం పెట్టుకున్నాడంట. ఆడు కడియం కొనుక్కొని పెట్టుకొని ఏం చేస్తున్నాడంటే, వాడికి వాడు హీరోలాగా, వాడికి వాడు విలన్లాగా వాడు ఫీల్ అయిపోయి ఇష్టం వచ్చిన వాళ్ళని కొట్టిస్తూ ఉన్నాడు.
నా దగ్గరికి తీసుకువచ్చారు. నా దగ్గరికి తీసుకువచ్చినప్పుడు వాడి చేతిలో కడియము జేబులో పెట్టి నా దగ్గరికి వచ్చాడు. అంతకుముందే పిల్లలు నాతో చెప్పారు, ఏరా ఎందుకు పిల్లల్ని కొడుతూ ఉన్నావు, ఎందుకు పిల్లల్ని ఆ విధంగా హింసిస్తూ ఉన్నావు, బాధ పెడుతూ ఉన్నావు, కన్నీరు తెప్పిస్తూ ఉన్నావు అని అంటే వాడు అంటూ ఉన్నాడు, లేదు సార్, ఏమి లేదు సార్, నన్ను వాడు తిట్టాడు సార్, వాడు నన్ను కొట్టాడు సార్. నిజము చెప్పరా, లేదంటే నేను నిన్ను కొడతాను అని అంటే వాడు నిజం చెప్పాడు. ఏమిటనంటే, కడియాన్ని తీసుకొని నేను పెట్టుకుంటూ ఉన్నానండి, అది పెట్టుకుంటూ ఉంటే నాకు నేను హీరోలాగా అయిపోతూ ఉన్నానండి, అందరినీ కొట్టబుద్దేస్తుందండి అని మాట్లాడాడు. వెంటనే అది తీసుకొని ఆ కిటికీలోంచి బయటికి నేను ఆడి చేతితోనే విసిరించాను. చదువుకుండే పిల్లలు ఆ విధముగా ఉండకూడదురా, నీ చేతిలో పుస్తకం ఉండాలి, నీ చేతిలో పెన్ ఉండాలి, నీ చేతిలో జ్ఞానం ఉండాలి రా, ఒక రౌడీలాగా నువ్వు బిహేవ్ చేయకూడదంటే అప్పటికప్పుడు విన్నాడు. మరి పాస్ బెల్ అయింది, ఇంటర్వెల్ అయింది. ఎక్కడైతే పాడేశాడో తీసుకొచ్చి మరలా వాడి జేబులో పెట్టుకున్నాడు. పిల్లలందరూ నాతో చెప్పారు. మళ్ళా వాడిని పిలిపించి నేను గద్దించాను. వాడన్న మాట ఏమిటో తెలుసా? అడంటూ ఉన్నాడు, నేను స్కూల్కి పెట్టుకోను, కానీ నేను ఇంటి దగ్గర పెట్టుకుంటాను. ఈరోజు క్రైస్తవులు ఏ విధముగా ఉంటూ ఉన్నారంటే, వాక్యము విన్నంతసేపు కూడా నేను ఆజ్ఞలను పాటిస్తాను, వాక్యము విన్నంతసేపు కూడా నేను పరిశుద్ధముగా ఉంటాను, వాక్యము విన్నంతసేపు కూడా నేను నీతిగా జీవిస్తాను. ఎప్పుడైతే వాక్యము నీలో కొరవవుతుందో, ఎప్పుడైతే ఆదివారము పోయి సోమవారం వస్తుందో, ఏమి చేస్తూ ఉన్నామో తెలుసా? ఆ విద్యార్థి బిహేవ్ చేసినట్లు, ఆ విద్యార్థి ప్రవర్తించినట్లు మనం ఏమి చేస్తున్నామో తెలుసా? విడిచిపెట్టిన పాపాన్ని, విడిచిపెట్టిన శాపాన్ని, విడిచిపెట్టిన అబద్ధములను, విడిచిపెట్టిన కపట హృదయాన్ని తీసుకొచ్చి మన గుండెల్లో పెట్టుకొని మనం జీవిస్తూ ఉన్నాం. ఆదాము చేసింది అది. దేవాది దేవుడు చూడడం లేదని, దేవాది దేవుడు నా దగ్గర లేడని, దేవాది దేవుడు ఇదిగో తెలియదని చెప్పి ఏమి చేస్తూ ఉన్నాడంటే, వారి కుటుంబం అంతా కలిపి తినకూడనేది పళ్ళును తిన్నారు, ఆజ్ఞను అతిక్రమించారు. ఈరోజు అటువంటి స్థితిలోనూ ఉంటే, అటువంటి పరిస్థితిలోనూ ఉంటే ఈరోజు క్షేమము నీ జీవితంలో ఉండదు. క్షేమం అనేది నీ కుటుంబంలో ఏలుబడి చేయదు. అందుకే దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటనంటే, మందిరములో నివసించడమే కాదు, నువ్వు నిత్యము భయభక్తులు కలిగి ఉండి ఆజ్ఞల ప్రకారం నువ్వు జీవిస్తే, నడుస్తే నీకు క్షేమం వస్తుందని దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నిత్యము భయభక్తులు కలిగి ఉండి పాపాన్ని విడిచిపెడుతూ ఉన్నామా? నిత్యము భయభక్తులు కలిగి ఉండి కపటమైన హృదయాన్ని విడిచిపెడుతూ ఉన్నామా? నిత్యము భయభక్తులు కలిగి ఉండి ఈ శరీరాశ, నేత్రాశ, జీవపుడంబాన్ని విడిచిపెడుతూ ఉన్నామా?
ఈరోజు ఆదివారం ఒక్కటే మనం నీతిగా జీవిస్తే సరిపోతుందని అనుకుంటూ ఉన్నాం. లేఖనము సెలవిస్తూ ఉంది ఏమిటయ్యానంటే, సంతానమునకు నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నాయందు భయభక్తులు కలిగి ఉండాలి. హల్లెలూయా. నువ్వు నిత్యము భయభక్తులు కలిగి ఉంటే నిత్యము నీకు క్షేమము నీ జీవితంలో దేవాతి దేవుడు పొందుపరుస్తూ ఉంటాడు. ఈరోజు ఈ విధముగా మనము ఉంటూ ఉన్నాము తల్లి. మత్తయి సువార్తలు అదే మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నా మాటలు విని దాని ప్రకారము చెయ్యవాడు బండ మీద తన ఇల్లును కట్టుకున్నవాడులాగా మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. నా బండ మీద నువ్వు ఇల్లు కట్టుకుంటావు, నా మాటలు విని దాని ప్రకారంగా చెయ్యాలి. దాని ప్రకారంగా చేస్తే నీ ఇంటిని ఆ బండ మీద, ఆ వాక్యము మీద, ఆ క్రీస్తు మీద, ఆ పరిశుద్ధాత్మ దేవుని మీద నువ్వు కట్టుకుంటూ ఉంటావు. ఈరోజు మనము కట్టుకుంటూ ఉన్నామా? బండ మీద కట్టుకోకుండా ఇసుక మీద కట్టుకుంటే ఒకనొక దినాన తుఫాను వస్తుంది, ఒక దిన వరదలు వస్తాయి, ఒక్కొక్క దినాన గాలి కొడుతూ ఉంది, ఆ గృహము పడిపోయే పరిస్థితుల్లోనికి వస్తుంది. ఈరోజు నీకు క్షేమకరమైన వాతావరణం కలిగి ఉండాలంటే, నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ ఆత్మీయ అభివృద్ధిలో క్షేమము కలిగి ఉండాలనంటే నువ్వు ఎక్కడ ఉండాలంటే బండ మీద నీ గృహాన్ని కట్టుకోవాలి. హల్లెలూయా. దావీదు గారు అంటూ ఉన్నారు, అయ్యా నీ ప్రాకారములో నెమ్మది ఉంది, అయ్యా నీ నగరములో క్షేమం ఉంది అని మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఏమిటి ఈ ప్రాకారము, ఏమిటి ఈ యొక్క నగరం అని అంటే యేసు క్రీస్తు యొక్క మందిరము. యేసు క్రీస్తు యొక్క మందిరం అనగా నీ గృహము, నీ ఆత్మీయ జీవితము, నీ హృదయము. నీ హృదయంలో ఏమి ఉండాలంటే వాక్యం అనేది ఉండాలి. వాక్యం ఉండడమే కాదు, నిత్యము భయభక్తులు కలిగి ఉండాలి. నిత్యము భయభక్తులు కలిగి ఉండడమే కాదు, దాని ప్రకారముగా నువ్వు నడవగలిగే స్థితిలో ఉండాలి. హల్లెలూయా. ఈరోజు నడుస్తూ ఉన్నామా తల్లి? ఈరోజు ఈ విధముగా మనం ఉంటూ ఉన్నాం. ఈరోజు దేవాంత దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు గారు అంటూ ఉన్నారు, అయ్యా నేను బ్రతుకు దినములన్నీ కూడా నా వెంట నీ కృపాక్షేమములు వస్తూ ఉన్నాయి. కారణం ఏమిటనంటే నిత్యము భయభక్తులు కలిగి ఉన్నాడు, నిత్యము కూడా ఆయన మందిరములో నివసిస్తూ ఉన్నాడు, నిత్యము వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాడు, నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నిత్యము ఆయనను ఆరాధిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన జీవితంలో నిత్యము క్షేమం వస్తూ ఉంది. ఈరోజు నీ కుటుంబంలో ఏమి ఏలుబడి చేస్తూ ఉంది? క్షేమం ఏలుబడి చేస్తూ ఉందా? శ్రమలు ఏలుబడి చేస్తూ ఉన్నాయా? శాంతి ఏలుబడి చేస్తూ ఉందా? కన్నీరు ఏలుబడి చేస్తూ ఉందా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమి ఏలుబడి చేస్తూ ఉంది తల్లి?